ఉన్నారా? Welcome to our channel, this is Rama. Welcome to Mee Rama Vlogs. ఇప్పుడు మనం అయితే Rajasthan లో ఉన్న నేషనల్ రీసెర్చ్ క్యామెల్ సెంటర్కి అయితే వచ్చామండి. లోపలైతే చాలా రకాల ఒంట్లు అయితే ఉన్నాయి, మీకైతే చూపించేస్తాను. ఇక్కడ ఒంటికి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా అమ్ముతున్నారు, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం లోపలికైతే వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. ఎంట్రన్స్ టికెట్ అయితే ఇండియన్స్కి అయితే 50 రూపీస్ అంట, ఫారినర్స్కి అయితే 200. అలాగే క్యామిల్ రైడ్కి అయితే 100 రూపీస్ అంట. క్యామిల్ రైడ్ కూడా తీసుకుందాం మనం అయితేను. అలాగే ఇక్కడ ఈ పైన చూసారా, క్యామిల్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయంటండి. క్యామిల్ మిల్క్తో చేసిన ప్రొడక్ట్స్. మనం ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఇలా అయితే ఉందండి. ఇక్కడైతే ఒక క్యామెల్ని అలా ఒక ఇండియన్ తీసుకెళ్తున్నట్టుగా జెండాతో అయితే ఉంది. ఇక్కడైతే అంబ్రెల్లా ఉండి ఒంటి బొమ్మ అయితే ఉందండి.
ఇక్కడైతే ఒంటైతే ఉంది, జట్కా టైపు. ఇలా క్యామెల్ రైడ్ కోసం అయితే ఇదైతే ఉందండి. ఇది ఒక టైపు క్యామెల్ రైడ్. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ క్యామెల్కి తయారు చేసే మిల్ అండి. ఫుడ్ అయితే ఇక్కడైతే తయారు చేస్తారనమాట. చూస్తున్నారా, ఇవేవో ఇగో ఇలా ఉన్నాయి ఈ విధంగా. ఇవి డాగ్స్కి అయితే పెడిగ్రీ ఉంటుంది కదండి, ఆ టైప్లో ఉన్నాయి ఇవి. ఇవిగో దీన్ని మళ్ళీ పౌడర్ చేసి మిల్లులో క్యామెల్కి అయితే ఫుడ్గా పెడతారనమాట. ఇది దానికి ప్రత్యేకించి మిల్ అనమాట ఇది. చూసారా, ఇవన్నీ క్యామెల్కి ఫుడ్ అండి. ఇదంతా కూడా బస్తాలతో అయితే ఇక్కడైతే స్టోర్ చేసి అయితే ఉంచారు. ఇదండి, చూస్తున్నారు కదా, క్యామెల్కి సంబంధించిన ఫుడ్ అంతా అయితే ఇక్కడైతే ఉంది. బస్తాలతో అయితే ఇక్కడైతే స్టోర్ చేస్తున్నారండి దానికి సంబంధించిన మిల్లు. ఇంకా అయితే మనం అటైతే వెళ్ళి, క్యామెల్స్ అయితే ఇప్పటివరకు కనిపించలేదు నాకు. అటు ఆ పక్క ఉన్నాయట, రైడ్ చేసేది కూడా అక్కడే ఉందట, చూద్దాం. ఓకేనా. ఇదిగోండి, ఇది ఇందాక మీరు చూపించింది ఏమో అవి అలా ఉన్నది మేత. ఇదైతే ఇక చూసారా, ఈ మిల్లు ఆడేసిన తర్వాత జొన్నలు కూడా ఉన్నాయి ఇందులోని. ఇదిగోండి జొన్నలు, ఈ పౌడర్ ఆడుతున్నారనమాట. ఇది క్యామెల్కి తవుడు కింద పెడతారనమాట ఇది ఫుడ్. ప్రత్యేకంగా ఇక్కడ ఒక మిల్లు అయితే రెడీగా ఉంది వీళ్ళకి. ఇదండి మిల్లు, చూస్తున్నారు కదా, మిల్లు అయితే చూపించాను. అటు పక్క అయితే వెళ్దాం మనం, చూసేద్దాం. ఇదిగోండి ఫుడ్ ప్రోడక్ట్ యూజింట్.
అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ బోర్డులో అయితే అండి అన్ని వివరంగా అయితే రాశారు. ఎన్ని రకాల ఫిమేల్స్, ఎన్ని రకాల మేలు, అలాగే ఎన్ని రకాల ఒంటెలు ఉన్నాయి, ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయి, అలాగే బేబీ క్యామెల్స్ ఎన్ని ఉన్నాయి, అన్ని వివరంగా అయితే ఇందులో అయితే రాయడం అయితే జరిగిందండి.
టాయిలెట్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ.
ఇక్కడైతే టాయిలెట్స్ కూడా ఉన్నాయి దాని పక్కనే.
ఓ, ఇక్కడ రామచిలక చూడండి, వాటర్ తాగుతుంది పైప్లోని. పైప్లో వాటర్ అయితే తాగుతుంది. ఇది కనిపిస్తుందా మీకు ఆ డ్రాప్స్? వావ్, రేర్గా అయితే నాకైతే షూట్ చేయడం అయితే జరుగుతుంది. చూసారా, అవిగో అటైతే కనిపిస్తున్నాయి. ఇదంతా క్యామెల్ పెట్టే గ్యారేజ్లు అండి ఇవన్నీను. చూస్తున్నారు కదా. ఇగో ఇక్కడ ఉన్నాయండి కొన్ని. ఇవన్నీ గ్యారేజ్లు అనమాట. షెడ్లు వేసేసి ఇలాగా పెట్టారు క్యామెల్కి. ఇక్కడైతే ఇదిగో దానా వేసారు, తింటున్నాయి అనమాట. అవిగో కనిపిస్తున్నాయి మీకు. ఇగో అవిగో ఇక్కడైతే దానా వేస్తారు, గేదెలకు వేసేస్తారు, అలాగే ఆవులకి గేదెలకి వేస్తారు ఆ టైపు. ఇవి ఒక 3, అవి ఒక 2, అవి ఒక 3 వచ్చు, 6 ఉన్నాయి ఇక్కడ మనకు కనిపించినాయి ఇప్పటికి. మనం అటు పక్క వెళ్ళి చూద్దామండి క్లియర్గా. ఇదో క్యామెల్.
అవండి చూస్తున్నారు కదా మన వెనకాల క్యామెల్స్. కొన్ని కొన్ని చోట్ల షెడ్లు అయితే 10 ఒంట్లు అయితే మనకైతే చూస్తున్నాం మనం, మీకైతే చూపించాను. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే 6 అయితే ఉన్నాయి. ఫ్రంట్ అయితే ఆ విధంగా ఇగో కనిపిస్తున్నాయి, మేత తింటున్నాయి పాపం. పిల్లలు అనుకుంటే ఇవి చిన్నగా ఉన్నాయండి, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇవిగో చూస్తున్నారు కదా, ఇంకా అటు ఏమైనా ఉన్నాయేమో చూసేద్దాం, ఓకేనా? నడండి.
అలాగే ఇది Bikaner కి 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఒకప్పుడు ఇదంతా అయితే అగ్రికల్చర్ ల్యాండ్ అట. ఇది స్టార్ట్ చేసింది 1984లో అయితే ఇదైతే స్టార్ట్ చేశారంటండి క్యామెల్ రీసెర్చ్ సెంటరు. ఎందుకంటే ఒకప్పట్లో డైనోసార్స్ ఉండేవి అని మనకు తెలుసు, ఇప్పుడైతే అవి నశించిపోయాయి. అలాగే ఈ క్యామెల్స్ కూడా ఎక్కడ ఇదవుతాయో అనేసి వీళ్ళొక రీసెర్చ్ సెంటర్ అయితే ఇక్కడ స్టార్ట్ చేసి వాటిని చాలా సంరక్షిస్తున్నారండి, వాటిని అన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా. అలాగే రకరకాల బ్రీడ్స్ రీసెర్చ్ చేసి కొత్త రకాల ఒంటెలను అయితే ఇక్కడైతే పుట్టిస్తున్నారండి.
క్యామెల్ డైరీ అటండి. ఇగో ఇక్కడైతే ఉంది వాటరు, ఇందాక మీకు చెప్పాను కదా, ఇలా అయితే పెట్టారు ఇక్కడ వాటరు. ఇక్కడికి వచ్చి తాగుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే పెట్టారు వాటికి వాటరు. అవిగోండి అటు పక్కకి లోపలికి వెళ్ళడానికి దారి అయితే లేదు మరి.
ఇక్కడ కొన్ని ఉన్నాయి. కరెక్ట్గా దానా వేశారు, ఇప్పుడు తింటున్నాయి అన్నమాట. ఇదిగో కనిపిస్తున్నాయి మీకు.
ఇక్కడ చూడండి, don't go very close to the camel, do not offer any food items camel అనేసి ఇక్కడైతే రాస్తుందండి. మనమైతే ఊరుకుంటామా, దగ్గరికి అయితే వెళ్దాం.
దొంగ ముండ ఉయ్యం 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 అనుకుంటుంది. ఇదిగో చూసారా, ఇది భలే క్యూట్గా ఉంది దొంగముండ, వైట్గా. ఇగో ఇవన్నీ వచ్చేస్తున్నాయి దగ్గరికి. అవ్వో అన్నీ వచ్చేస్తున్నాయి. ఏవో పెడుతున్నాం మనం, పెడుతున్నామని వచ్చేస్తున్నాయి వెరుముండలు. ఇది ఎందుకు ఏడుస్తుంది? ఇగో ఇది వచ్చేస్తుంది, డేగల్లా పెడుతుంది మెడలో పైకి. సెల్ఫీ దిగుదామా? సెల్ఫీ దిగుదామా? రండి రా, రండి. హాయ్. అది చూడండి ఏమంటుందో, సెల్ఫీ కనిపిస్తున్నానా నేను మీకు? సెల్ఫీ దిగుతున్నామండి. ఇవి నాగేస్తున్నాయి. చూసారా పాపం మెరుముండలు కనిపిస్తున్నావా? మేము సెల్ఫీ దిగుతున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి అందరూ మన సబ్స్క్రైబర్స్కి. అదండి కనిపిస్తున్నావా మీకు? మీకోసం తలలు బయటకెట్టి చూస్తున్నాయి ఇవి. రండి రండి రండి, నువ్వు కూడా రా పైకి. Rajasthan లోని ఉండే ఒంటెలు, క్యామిల్ ఇస్తున్నాయి కదా, ఎన్ని ఉన్నాయో లోపల. అంట కొట్టుకుంటున్నాయి అవి. చూసారా, ఒంటెలను అయితే వదిలిపెట్టారు. ఇప్పుడు మేకల్లా అయితే పరుగులు పెడుతున్నాయి. ఇందాక మీకు చూపించాను కదా, అవి బేబీ క్యామిల్స్ అంటండి. సెల్ఫీలు దిగాం కదా, అవి బేబీ క్యామిల్స్ అంట. 1 year 2 years అయితే ఉన్నాయి వాటికి. 1 year 2 years అంట. ఇవి చూస్తున్నారా?
ఇక్కడ చూస్తున్నారా, మీరు చూసుంటారు గేదెల మంద, ఆవుల మంద, గొర్రెల మంద చూసాం మనం. ఇక్కడైతే క్యామెల్ మందనైతే మీకైతే చూపించడం జరుగుతుందండి, చూసేసేయండి. ఒక మందలా పరిగెట్టుకుంటే వచ్చేస్తున్నాయి.
వీటిని వాటర్ తాగడానికి అయితే వదిలిపెట్టారండి, అందుకని ఒకసారిగా పరిగెట్టుకుంటా వచ్చేసాయి బయటికి. అక్కడ వాటర్ తాగుతున్నాయి అన్నమాట.
ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. చాలా క్యామెల్స్ ఉన్నాయండి ఇక్కడ, చూస్తున్నారు కదా.
అలాగే మీకు విషయం చెప్పాలండి, ఇవి మేల్ అయితే అదే మగవి అయితే కనుక 500 నుంచి 750 కేజీల వరకు ఉంటుందంటండి. అలాగే ఫీమేల్స్ అయితే 400 నుంచి 650 కేజీల వరకు ఉంటుందంట. అలాగే అప్పుడే పుట్టిన బేబీ ఒంటె అయితే కనుక క్యామెల్ 35 కేజీల నుంచి 40 కేజీల వరకు అయితే ఉంటుందటండి. అలాగే ఇవి రోజుకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయో మీకు ఎవరికైనా తెలుసా? ఓకే, అది కూడా చెప్పేస్తాను మీకు. రోజుకైతే 5 లీటర్ల దగ్గర నుంచి 6 లీటర్ల వరకు అయితే ఇస్తాయటండి. అలాగే క్యామెల్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. Camel ice creams, camel badangiri, camel lassi, camel coffee, అలాగే క్యామెల్ మిల్క్ పౌడర్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉందండి. అలాగే పాలకోవా, క్యామెల్ కర్డ్ కూడా అయితే అమ్ముతున్నారంటండి, క్యామెల్ మిల్క్తో చేసిన కర్డ్. ఇంకా ఒకటి కాదండి, మనం మిల్క్ ప్రొడక్ట్స్ ఏమేమి దొరుకుతాయో బయట అవన్నీ కూడా క్యామెల్ మిల్క్తో అయితే అక్కడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
హెడ్ అయితే అలా పెట్టి సరదాగా అయితే కాసేపు వీడియో అయితే తీసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే క్యామెల్ రైడ్కి అయితే వెళ్దాం, ఓకేనా? నాకు ఫస్ట్ టైం ఇది. నేను మీకోసం ధైర్యం చేసి క్యామెల్ రైడ్కి అయితే ఒప్పుకున్నాను.
हाँ, ये कपड़े दो आप, ये कपड़े के मोटरसाइकिल तरफ से बैठ जाओ।
ఓకే
ये हाँ, पैर नहीं, सीधे रखो पैर, ये हाथ छोड़ दो।
ఓకే
चलूं चलूं।
ఓకే. ఇదండి క్యామెల్ రైడ్కి అయితే వెళ్తున్నాను నేను. దేవుడా దేవుడా దేవుడా, గుడు గుడుగు అనుకుంటూ. హాయ్. మొత్తానికి విక్రమ్ అయితే జాగ్రత్తగా తీసుకొస్తున్నాడు వీడు విక్రమ్ గాడు. చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే కూర్చోవాలండి. చాలా హైట్ అయితే ఉంది, మనం ఏమాత్రం స్లిప్ అయ్యామా కింద ఉంటాం. మీకోసం నేను ధైర్యం చేసి మొత్తానికైతే ఈ క్యామెల్ రైడ్కి అయితే ఒప్పుకున్నాను.
మామూలుగా అయితే క్యామెల్ రైడ్ వేరే, వెనకాల రిక్షాకు ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే ఉన్నాయండి. అందులో కూర్చుంటే మాత్రం ఏముంటుంది మజా. ఇలా కదా కావాల్సింది మా వాళ్ళ, మా సబ్స్క్రైబర్స్. ఇప్పుడైతే దిగిపోదాం. మన విక్రమ్ జాగ్రత్తగా అయితే తీసుకొచ్చేసాడు.
पैर यहाँ रख लिया बोलो, पैर ऊपर रख लिया।
ఓకే ఓకే. అదండి, చూసారు కదా, వీడి పేరు విక్రమ్ అండి. మీకోసం అయితే మొత్తం సాహసం చేసి అయితే రైడ్కి అయితే ఒప్పుకున్నాం, రైడ్కి అయితే వెళ్ళొచ్చాను నేను. ఇదండి National Camel Research Centre ఇది. ఇక్కడ చాలా రకాల క్యామెల్స్ అయితే మీకు చూపించడం అయితే జరిగింది. చాలా కష్టపడి ఈ వీడియో తీయడం జరిగిందండి Rajasthan వచ్చి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా? Thanks for watching.
Concrete dreams and the glow collide.